ఇంకేం చెప్పక అక్షయ్, నువ్వు ఇప్పుడే చెప్పావు కదా నా ఫ్యామిలీ వేరు మీ ఫ్యామిలీ వేరు అని. అంటే నువ్వు బాగానే చెప్పావు, నాకే అర్థం కాలేదు. నువ్వు బాగానే ఆలోచిస్తున్నావు. ఇప్పుడు నీ మాటలు బట్టి అర్థమైంది నీ ఆలోచనలు ఏంటనేది. నువ్వే అందరికీ వివరించావు, నువ్వు వేరు మేం వేరు అందరము వేరు వేరని బాగా సపరేటే చేసావు. నాకు ఆ విషయం అర్థం కాక అందరం కలిసే ఉన్నామని భ్రమలో ఉన్నాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అది కాదు నాన్న అని చెప్పేసి అనేసరికి ఇంకేం కాదు, నీ నోటంటే వచ్చిన మాటలే అవి. అంటే నీ పెద్దవాడివైనా నీకే నీ మనసులోనే అది ఉందంటే వీళ్ళ మనసులో కూడా అదే ఉంటుంది కదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. శ్రేయ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. నీ నుంచి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అక్షయ్ అని చెప్పేసి అయితే చాలా బాధగా రాజేంద్ర ప్రసాద్ అయితే కూర్చుంటూ ఉంటాడు. అలా కూర్చునేసరికి నాన్న పొరపాటున కంగారులో వచ్చేసింది, అలా కోపంలో వచ్చేసిన మాటే కానీ నేను అనాలని అన్నది కాదు నాన్న, నిజంగా మీరు నన్ను క్షమించండి నాన్న, ఈ విషయంలో మీరు ఏది చెప్తే అదే చేస్తాను అని అంటూ ఉంటాడు. చెప్పడానికి ఏం లేదు, మనసులో లేకుండా అయితే ఆ మాట రాదు, మనసులో ఉంది కాబట్టే వచ్చింది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. బావగారు మీతో ఒకసారి మాట్లాడాలి రండి అని అయితే పల్లవి పిలుస్తూ ఉంటుంది. ఇక పార్వతి అక్షయ్ అయితే పల్లవి వెనకతల వెళ్తూ ఉంటారు. నాన్న నీకు అన్నయ్య గురించి తెలుసు కదా, అన్నయ్య ఎటువంటి వాడో తెలుసు కదా, అన్నయ్య కోపంలో ఏదో అనేసాడు కానీ అన్నయ్య అలాంటి వాడు కాదు నాన్న అని కమల్ అంటూ ఉంటాడు. అక్షయ్ మనసులో ఏం లేదురా, కోపంలో వచ్చింది, నువ్వు ఎందుకు రాజేంద్ర ప్రసాద్ ఎక్కువగా పట్టించుకుంటున్నావు, పట్టించుకోకు అనేది అంటూ ఉంటుంది బామ్మ. ఇక లేదు అమ్మ, ఆడి మనసులో ఏం లేకుండా అయితే ఇది రాదు, వాడి మనసులో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. కోపంలో వచ్చిన మాట కాదు, కోపంలో ఏదైనా వస్తుంది కానీ నా ఫ్యామిలీ నీ ఫ్యామిలీ అని కొత్త వేరేగా రాదు, అంటే వాడి ఉద్దేశంలో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక శ్రేయ అయితే బావగారు ఖచ్చితంగా అనాలనే అనే ఉంటారు, అనే మాట చిన్నదా, మామగారికి కోపం రాక ఇంకేమొస్తుంది అని శ్రేయ అయితే అనుకుంటుంది.